Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఆయన ఒక సంచలనం, పైగా ప్రజాప్రతినిధి, శాసనసభ్యుడు కూడా. అయితే ఇప్పుడు ఒక వివాదానికి కేంద్ర బిందువయ్యారు. కామారెడ్డిని వరదలు ఈ మధ్యకాలంలో ఎంతలా అతలాకుతలం చేసే తెలుసు. మరి ఆ టైంలో ఆయన ప్రజలను ఆదుకోవాల్సింది పోయి చిందులేశారట. క్లౌడ్ బస్ టైంలో ఆయన ఎందుకు బరస్ట్ అయ్యారు? ఎవరా శాసనసభ్యుడు? ఏంటి ఆయన ఫ్రస్ట్రేషన్ అంటే, మనం కామారెడ్డి ఎమ్మెల్యే Katipally Venkataramana Reddy ప్రజల్ని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు ఈ మధ్య వైరల్ అయ్యాయి. ఎమ్మెల్యే కావాలని అన్నారా, లేదా ఏదో ఆ టయానికి అలా కాకతీయంగా అన్నారో, అది ఇది కాకుండా విపరీతమైన ఫ్రస్ట్రేషన్తో విచక్షణ కోల్పోయారా? మరి ఓటేసినంత మాత్రాన ఇంటికొచ్చి కడగమంటారా? ఇది ఆయన జనాన్ని ఇంతలా తిట్టేందుకు ఏంటి కారణం, ఎందుకు ఇలా ప్రవర్తించారనేది చూస్తే ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి తీవ్ర వివాదాస్పద వ్యాఖ్యలు చేశారనే చెప్పాలి. అతి విశ్వాసంతోనే ప్రజలు వరదల్లో చిక్కుకున్నారు, మాకేం కాదులే అనుకొని వాళ్ళ అలసత్వంతో ఆ వరదల్లో చిక్కుకున్నారట. మీ బాత్రూంకి వచ్చి కడగమంటారా అంటూ ఆయన తీవ్ర అభ్యంతరకరంగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. నిజంగా ఇది ఒక రకంగా అవి తెలంగాణ బీజేపీని కూడా షేక్ చేస్తున్నాయి. ఇదే ఆ పార్టీ వర్గాల్లో కూడా గుసగుసలు వినపడుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి త్వరలో. మరి ఈ సమయంలో వరద బురదతో నానా తిప్పలు పడుతుంటే ఒకవైపు జనం, ఆ జనం వెళ్ళి సాయం అడిగితే ఎమ్మెల్యే విచక్షణ లేకుండా అంతలేసి మాటలు అంటారా? ఇది ఇటు జనాల్లో కానీ సొంత పార్టీ బీజేపీ వర్గాల్లో కానీ ఇదే చర్చ నడుస్తుంది. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో దీని ప్రభావం కనీసం కామారెడ్డి నియోజకవర్గంలోనైనా సరే పార్టీ మీద పడుతుంది కదా. మొత్తం రాష్ట్రం మొత్తం కాకపోయినా కానీ ఆ నియోజకవర్గం మీద పడుతుంది కదా. ఇదే అక్కడ అంచనా వేస్తున్నారు. వరదల పాపం సర్వస్వం కోల్పోయారు, ప్రజలు కష్టాల్లో ఉన్నారు. సోషల్ మీడియాతో పాటు ఇటు లోకల్ కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు సైతం ఈ వ్యాఖ్యల్ని తప్పుపడుతున్నారు. Katipally Venkataramana Reddy కామారెడ్డి ప్రజలకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. అసలు ఎమ్మెల్యేగా చేతనైతే సాయం చేయాలి, లేదా వాళ్ళని ఓదార్చాలి. మరి బాధలో ఉండి వాళ్ళు ఈ విధంగా ఒక ఎమ్మెల్యేకి, స్థానిక ఎమ్మెల్యేకి తమ బాధ వెళ్ళబోసుకుంటే ఈ విధంగా వాళ్ళని విసుక్కోవడం కానీ చులకం చేసి మాట్లాడడం కానీ నిజంగా ఎంత మాత్రం సమర్థనీయం కాదు. ఇది బీఆర్ఎస్ కూడా ఇప్పుడు కౌంటర్ అటాక్ మొదలుపెట్టింది. ఇటు వరద బాధితులు సైతం ఎమ్మెల్యే వ్యాఖ్యలపై షాక్ అయ్యారు. అసలు Katipally Venkataramana Reddy అనే అతను ఎమ్మెల్యే ఒక సంచలనం. అప్పటికే రెండుసార్లు సీఎంగా విజయం సాధించినటువంటి కేసీఆర్ మూడోసారి కూడా ఆ నియోజకవర్గంలో సీఎం అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. మరి మొదటిసారిగా సీఎం అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరిపైన గెలవడం అంటే అసలు ఆషామాషి విషయం అనేది కాదు. మరి ఆ ఎన్నికల్లో ఆ నియోజకవర్గంలో గెలిచి రికార్డు సృష్టించినటువంటి ఘనత కాటిపల్లి వెంకటరమణారెడ్డికి ఉంది. ఆ ఎన్నికల్లో విజయం సాధించి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మరి అంతగా నెత్తిన పెట్టుకున్నారు ఆ నియోజకవర్గ ప్రజలు. మరి వాళ్లపైనే ఈ రుసరుసలేంటి? ఇప్పుడు ఇలా బాధలో ఉంటే విచక్షణ లేకుండా ఎలా మాట్లాడతారంటూ వాళ్ళు వాపోతున్నారు. సాధారణంగా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు ఆయన. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ యాక్టివ్నెస్సే ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించింది, ఉద్దండుల ఉద్దండులను ఎదుర్కొని కూడా. మరి ఇప్పుడు తాజాగా కామారెడ్డిని కుదిపేసిన వరదల విషయంలో ఆయన ఆఫ్ the record చేసిన ఈ వివాదాస్పద వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. నిన్నటిదాకా సోషల్ మీడియా అయితే ఆయన్ని ఒక హీరోలా ప్రొజెక్ట్ చేసిందో, ఇప్పుడు అదే సోషల్ మీడియా రమణారెడ్డిని ఎత్తి బురదలో వేసేసింది. సర్వం కోల్పోయి బాధితులు కడుపు కాలుతూ సాయం కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళ ఆక్రదనలు ఈయనకి గొంతెమ్మ కోరికల్లా కనిపిస్తున్నాయి అంటూ తెగ ట్రోల్ చేస్తున్నారు. దీనిపై ఎమ్మెల్యే వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు, సమర్థించుకునే ప్రయత్నం చేశారు. నేను వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాను, ఫోటోలకు ఫోజులు ఇలా మిగతా రాజకీయ నాయకుల మాదిరి, దాన్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. ఈ వివాదాస్పద వ్యాఖ్యలే హైలైట్ అవుతున్నాయి. ఏదో ఆ సమయంలో వచ్చినటువంటిది అనమాట. ఆ ఫ్రస్ట్రేషన్లో అన్న మాటలు హైలైట్ చేస్తున్నారు కానీ నేను అక్కడికి వెళ్ళింది కానీ తిరిగింది కానీ ప్రజలకి భరోసా ఇచ్చింది కానీ కనపట్లేదా? అసలు వరదలు రావడానికి కారణం జనమేనని, ఆక్రమణల వల్లే పరిస్థితి ఇంతలా దిగజారిందని అంటున్న క్రమంలో ఈ విధంగా ఆయన తనను తాను సమర్థించుకునే ప్రయత్నం చేశారు. మీరు ఓటు వేసినందుకు నేనొచ్చి కడగాలంటే కుదరదనే వివాదానికి మూల కారణం ఆయన ఉద్దేశం ఏదైనా కానీ, చెప్పాలనుకున్నది ఏదైనా కానీ చెప్పిన విధానం మాత్రం ఖచ్చితంగా ఏమాత్రం సమర్థనీయం కాదనే అభిప్రాయం అయితే బలంగా ఉంది నియోజకవర్గంలో. ప్రజల్ని తప్పుబట్టేలా ఎమ్మెల్యే ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. బీజేపీ శ్రేణులైతే తలలు పట్టుకుంటున్నాయట. ఈ సమయంలో స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఎమ్మెల్యే ఇలాంటి వ్యాఖ్యలు చేశారేంటి అనేది, ఇవన్నీ పార్టీకి తలనొప్పిగా మారాయంటున్నారు. మరి ఈ వివాదాస్పద వ్యాఖ్యలపై సదరు ఎమ్మెల్యే మళ్ళీ స్పందిస్తారా లేదా లైట్ తీసుకుంటారా అనేది చూడాలి. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.